అందరికీ నమస్కారం, నేను రమేష్. భారతదేశంలో జరిగే వింతలు విడ్డూరాలు ప్రపంచంలో ఎక్కడ జరగవు. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా జనాభాలో మెజారిటీ పాపులేషన్, అలాగే భాషను బట్టి వాళ్ళు వచ్చిన ప్రాంతాలు వాళ్ళు బట్టి మైనారిటీ పాపులేషన్, ఇలా రకరకాలుగా ఉంటాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే భారతదేశంలో 2011 జనాభా లెక్కల ప్రకారం దాదాపుగా 95% మంది హిందువులే. మిగిలిన వాళ్ళలో ముస్లింల శాతం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత క్రిస్టియన్లు, సిక్కులు, ఇలా అందరూ రకరకాలుగా ఉంటారు. అయితే 2011 తర్వాత ఈ 14 ఏళ్ళు ముస్లిం క్రిస్టియన్ జనాభా బాగా పెరిగి ఉండొచ్చు. హిందూ జనాభా కుటుంబ నియంత్రణ, పిల్లలు ఎక్కువగా కంటే పోషించడం అలాగా ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఆ జనాభా తగ్గి ఉండొచ్చు. ఎంత తగ్గినా రఫ్గా మన వీడియో కోసం మనం మాట్లాడుకుంటే ఒక 90% మంది హిందువులు, 85% పోనీ ఓ 10% మంది ముస్లింలు, ఒక 4-5% క్రిస్టియన్లు, అలా మిగిలిన వాళ్ళు ఉంటారనుకుందాం. అయితే హిందువుల్ని పట్టించుకున్నవాడు భారతదేశంలో ఎవ్వడు ఉండడు. దానికి గల 2-3 కారణాలు మీకు చాలా ఈజీగా నేను చెప్తాను. మీరు చూస్తే వైఎస్ జగన్ గారు ఆంధ్ర రాష్ట్రంలో ఒక 4-5 రోజుల క్రితమే వాళ్ళ పేపర్లో ఒక వార్త రాసి ఆయన బెంగళూరు వెళ్ళిపోయారు. ఆ వార్త ఏంటంటే, హిందూ ధర్మ రక్షకుడిని అంటే నేను, ఆ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ వాళ్ళు ఏం రక్షిస్తారు, వాళ్ళు ఏం మాడతారు అని చెప్పి కాశీనాయన క్షేత్రం కడపలో ఉన్నదాన్ని ఉదాహరణగా చెప్పి వాళ్ళు పడగొట్టారు, మేము ఉన్నప్పుడైతే ఎప్పుడైనా పడగొట్టామా, అందుకే హిందూ ధర్మ రక్షకుడు నేనే అని నా డైలాగులు చెప్పి పేపర్లో రాసుకుని మీడియాలో చూపించి బెంగళూరు వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటున్నారు. అప్పుడు ఉగాది, అప్పుడు వెళ్ళకముందు రంజాన్ సంబంధించి ఇఫ్తార్ విందుకు పిలిచారు. అన్న వెళ్ళాడు, టోపీ పెట్టుకున్నాడు, అటు ఇటు 4 చూపులు చూశాడు. చూసి ఇఫ్తార్ విందుని ఆరగించి హిందీలో ఆతా జాతా అని ఓ 2 వర్డ్లు చెప్పి బెంగళూరు వెళ్ళిపోయాడు. తరువాత హిందువుల ప్రధాన సంవత్సరం అనగానే ఆంగ్ల సంవత్సరాది కాకుండా తెలుగు సంవత్సరాదిగా హిందూ ప్రజలు ఎంతో గొప్పగా ఆనందంగా చేసుకునే ఒక పండగ ఉగాది. ఉగాది పచ్చడి తిని సంవత్సరాన్ని ప్రారంభించాలి, తీపి చేదు వాటి కలయిక జీవితం అనుకునే హిందువుల ఉగాది పంచాంగ శ్రవణానికి కానీ లేదా ఉగాదికి కానీ జగనన్న రానే రాలేదు. ఆయన ఎక్కడో బెంగళూరులో రెస్ట్ తీసుకుంటున్నారు. ఎందుకు రాలేదని ఎవరో ఒక యూట్యూబర్ వీడియో చేస్తే ఆ కింద కామెంట్లో రాశాడు, తాడేపల్లిలో సెట్ చేయడానికి డబ్బులు కావాలి నువ్వు ఇస్తావా అని.
పాప యూట్యూబర్ మోసుకుని ఊరుకున్నాడు. సో సెట్ చేయడానికి కుదరలేదు కాబట్టి వెళ్ళిపోయారు. పంచాంగ శ్రవణం. మరి మొన్న హిందూ ధర్మ రక్షకుడు అని పేపర్లో ఫుల్ పేజీలు వేశారు. సనాతన ధర్మాన్ని కాపాడడానికి పవన్ కళ్యాణ్ గారు బోర్డు కావాలని, అలాగే కాషాయ బట్టలతో భోజనం లేకుండా గుడుల చుట్టూ అవి తిరుగుతూ ఉంటారు. మరి సనాతన ధర్మాన్ని కాపాడడం అంటే ఏంటి? ఇది హిందువులకి ఒక ప్రశ్న కానే కాదనుకుంటా. ఇది మీరు హిందువుల్ని ఈ కారణంగా ఓటు వేయండి అని ఎవరైనా అడిగితే అడిగిన వాడిని ఫస్ట్ చెప్పు తీసి కొడతారు. ఇది మన సంస్కృతి కాదు, నువ్వు ఇలాంటి కొత్త సంస్కృతి తీసుకొస్తావా? ఓకే సరే. ఆ తర్వాత పోనీ తిరుపతి లడ్డూలో క్వాలిటీ లేదు సార్ అని అంటే, క్వాలిటీ లేకపోతే లడ్డు వారం రోజులు ఉంచుకుని తినాల్సింది ఆ రోజు తినేస్తావు పెట్టేస్తావు. అంత మాత్రం తిరుపతి లడ్డులో క్వాలిటీ లేదని ఓటేయడం మానేస్తావా? ఓహో ఓకే, అలాగే సార్, తప్పకుండా మన హిందువుల ఐక్యత వర్ధిల్లాలని మరొకసారి అనుకుంటూ అలా ముందుకి కదులుతూ అలా వెళ్తుండగా పాపం ఒక పాస్టర్ గారు చనిపోయారు. పాస్టర్ గారు ఎలా చనిపోయారు ఏంటి అన్నది ప్రభుత్వం, పోలీసులు వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి మన ప్రగాఢ సంతాపం మనం తెలియజేద్దాం. ఎందుకంటే ఒక మనిషి చావు అన్నది ఆయన పాస్టర్ అవ్వచ్చు, ఇంకా మతాధికారి అవ్వచ్చు, ఇంకా పూజారి గారు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. చనిపోయిన వ్యక్తి ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన కుటుంబానికి ధైర్యం ప్రసాదించాలి భగవంతుడు అని మనందరం కోరుకుందాం. మిగతా అది అనుమానాస్పద మృత, మామూలు మృత, ఇదంతా ప్రభుత్వం, పోలీసులు వాళ్ళు చూసుకుంటారు. చూడరు, హిందువులు చూస్తారు చాలామంది. వీళ్ళంతా యూట్యూబ్లో వీడియోలు చేస్తారు. పాస్టర్ గారు చాలా మంచివాళ్ళు, అలాంటి పాస్టర్ గారిని అలా చంపేస్తారా, అలాంటి ఇది అలా ఇలా అని అంటుంటారు. ఓ సరే కాదు సార్, చాలా విపరీతమైన రాముడి మీద రామాయణం మీద విపరీతమైన విమర్శలు చేశారు అని గతంలో ఆయన మీద విమర్శలు ఉన్నాయంటే అది ఇప్పుడు ఎంత ఇంపార్టెంటా? చనిపోయిన వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడడం కరెక్టా? కరెక్టే సార్. సరే, మన ప్రజాశాంతి దూత కేఏ పాల్ గారు, అలాగే హర్ష కుమార్ గారు ఎస్సీ ఎస్టీ ఓట్ల కోసం ఆయన వీళ్ళందరూ దాన్ని హత్య హత్య అంటున్నారు కదా సార్. ఒకవేళ రేపు పొద్దున్న అది హత్య కాదు, పాపం ఆయన ప్రమాదవశాత్తు చనిపోయారు అని ప్రూవ్ అయితే మరి వాళ్ళిద్దరిని జైల్లో పెట్టి మక్కలేరగ తీస్తారా సార్ అంటే అలా కుదరదమ్మా. ఆడ ఎస్సీ ఎస్టీ అతను ఆయన వల్ల ఓట్లు పోతాయి, అలాగే ఈయన క్రిస్టియన్ ఈయన వల్ల ఓట్లు పోతాయి. ఇప్పటికే వాళ్ళ ఓట్లన్నీ వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్ గారు ఆయన రెడ్డో తెలీదు, సామీలో తెలీదు, ఆయన ఓటేస్తూ పోతుంటారు. కూటమికి ఓటేసినోడు ఎవడు లేడు. ఈ టైంలో నువ్వు వాళ్ళని జైల్లో పెట్టమంటావేంటమ్మా సార్? మరి హిందువుల మనోభావాలు ఏంట్రా? హిందువుల మనోభావాలు 90% మందిలో ఒక 10 మందిలో 9 మంది ఒకలాగా ఆలోచించరు. అలాంటిది మీ మనోభావాలకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలా? అదో పెద్ద గొప్ప విషయమా?
సరే, బాత్తో మన హిందువులు అలా సినిమా చూడడానికి వెళ్తారు. సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు మొన్ననే మోహన్ లాల్ గారు శబరిమల అయ్యప్ప గారి దర్శనానికి వెళ్ళి తన సోదరుడు లాంటి సహనటుడు మమ్ముట్టి గారి ఆరోగ్యానికి, మమ్ముట్టి అంటే మహమ్మద్ కుట్టి, ఆయన ముస్లిం, ఆయన ఆరోగ్యం బాగుండాలని అయ్యప్ప గారి దగ్గర ప్రార్థన చేసి వచ్చిన మంచి వ్యక్తి. ఇకపోతే పృథ్వీరాజ్ సుకుమారన్ అంటే ఒక ట్రెండ్ ఆయన. ఎందుకంటే మీరు మలయాళం సినిమాలు అంటే తెలుగులో ఎంతసేపు హీరో ఓరియంటెడ్ యాక్షన్ సినిమాలు కాకుండా మంచి సినిమా చూడాలనుకున్న వాడికి పృథ్వీరాజ్ సుకుమారన్ ఒక గొప్ప నటుడు. ఎందుకంటే ఆయన చేసే ప్రతి సినిమా ఒక స్టైల్లో ఉంటుంది. ఆయన సినిమాలో ఆ క్యారెక్టర్ కనిపిస్తుంది కానీ ఆయన నటుడు కనిపించడు. నేను ఆయన సినిమా నాకు తెలిసి నేను మిస్ అయింది ఏం లేదు. మీరు ఏ స్టోరీ ఏ సినిమా అడిగినా నేను చెప్తుంటాను మీకు ఈజీగా. అంత గొప్ప నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్. అలాంటి పృథ్వీరాజ్ సుకుమారన్, మోహన్ లాల్ ఇద్దరు హిందువులే. empuraan L2 అని ఏదో ఒక సినిమా తీశారు. సరే, సినిమాలో వాళ్ళకి కావలసిన అంటే గోద్రా లాంటి సెంటిమెంటల్ విషయాల్ని పక్కన పెట్టి ఏదో ఒక ఊర్లో మత కల్లోలు జరిగాయని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు హైదరాబాద్లో కూడా ఒకప్పుడు మత కల్లోలాలు ఒక సదరు వ్యక్తి మహానేత మహామేత గారి ఆధ్వర్యంలో జరిగాయని అప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వీళ్ళందరూ ముఖ్యమంత్రులుగా మారితే అప్పటి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి, పిసిసి అధ్యక్షుడిగా ఉన్న నేతగారిని కూడా తీసి పక్కన పడేశారు ఈయన వల్ల జరుగుతున్నాయని. కానీ దాన్ని ఎవరూ సీరియస్గా తీసుకొని దీన్ని ఒక మతపరమైన దీనిగా చూడరు. అలాగే గోద్రాకు సంబంధించి విక్రాంత్ మస్సీ అని ఒక నటుడు, బాలికా వధు సీరియల్లో యాక్ట్ చేసిన నటుడు, మొన్న సబర్మతి ఎక్స్ప్రెస్ సినిమా తీసే ముందు వరకు తను ఏం చెప్పేవాడంటే, అక్కడ జరిగిన వాటికి హిందువులు కారణమని ఒకప్పుడు నేను అనుకునేవాడిని, కానీ డీటెయిల్డ్గా సినిమా కోసం స్టడీ చేశాక కరసేవకుల్లో చనిపోయిన వాళ్ళు, వాటికి సంబంధించిన విషయాలు, కారణం లేకుండా వాళ్ళ మీద జరిగిన దాడి, ఆ తర్వాత నా అభిప్రాయం మార్చుకున్నాను అని చెప్పిన వ్యక్తులు కూడా ఉన్నారు. అంటే ఇప్పుడు అర్జెంటుగా పృథ్వీరాజ్ సుకుమారన్ గారికి, మోహన్ లాల్ గారికి ఒక అభిప్రాయం ఉంటుంది, తప్పు లేనే లేదు. నాకు అభిప్రాయం ఉంది తొక్క, ఆయనకు అభిప్రాయం ఉంది, ఇంకోరు ఇంకో అభిప్రాయం ఉంటుంది. కానీ మనం బయట మాట్లాడుతున్నప్పుడు, మనం ఒక సినిమా తీసినప్పుడు, లేదా ప్రజల దృష్టికి విషయాన్ని తీసుకెళ్తున్నప్పుడు అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అని చూసుకోవడం చాలా అవసరం. అంతేగాని నాకు అభిప్రాయం ఉంది, ఆ అభిప్రాయం ఇది అని నేను సినిమా తీస్తాను, దాన్ని ప్రజలు రాజకీయంగా వాళ్ళకి నచ్చినట్టు వాడుకుంటారు అంటే ఇదంతా హిందువుల్ని చిన్న చూపుగా చేసే సహా హిందువులు.
ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల కూడా బహుశా మిగిలిన ముస్లిం క్రిస్టియన్ సమాజం హిందువుని మనుషులు కూడా చూడట్లేదు. వీళ్ళని ఇంతకుముందు నేను చెప్పుకున్న 90% హిందువుల్ని పాస్టర్ గారి మృతికి సందర్భించి ఒక క్రిస్టియన్ పాస్టర్ చెప్తున్నాడు, హిందువుల్ని ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా చేస్తాను అని చెప్పి. కుదరదు సార్, 90% మంది ఉన్నారు వాళ్ళు, అంటే అది అనవసరం, అలా లేకుండా చేయాలి, అది ఇంపార్టెంట్. ఇలాంటి మైండ్ సెట్తో ఉన్న జనాల్ని, ఇలాంటి సినిమాలు తీస్తున్న prithviraj sukumaran, mohanlal లాంటి హిందువుల్ని, అలాగే వీళ్ళని రెచ్చగొట్టే ప్రకాష్ రాజ్ లాంటి మేధావుల్ని, వీళ్ళందరినీ హిందువులని అంటారు. వీళ్ళందరూ హిందువులే. ఎందుకంటే పుట్టుకతో వాళ్ళు హిందూ దేశంలో పుట్టారు, హిందూ మతంలో పుట్టారు. అలాగే సనాతన ధర్మం ద్వారా అందరినీ గౌరవించాలి, మతంతో సంబంధం లేకుండా భారతదేశాన్ని ఎలాంటి వాళ్ళైనా ఆనందంగా ఉండగలిగే దేశంగా ముందుకు తీసుకెళ్ళాలి అని నేర్పించే ఒక ధర్మం ద్వారా బయటకు వచ్చిన వీళ్ళందరూ వాళ్ళ మొహాల మీద ఉమ్మేస్తుంటే, దీన్ని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, ఏరిగిన దగ్గరే భోజనం చేయడం అని, అక్కడే కడుక్కుంటారు, అక్కడే ఏరుగుతారని. వీళ్ళంతా ఆ కోవకు సంబంధించిన వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులు మనం ఎప్పుడు ఎంకరేజ్ చేయకూడదు. నాకు తెలిసి ఇప్పుడు వైఎస్ జగన్ గారికి హిందువుల్ని పట్టించుకోరు అని చెప్పి ఆయన ఓటేయడం ఎవరు మానరు. అలాగే prithviraj sukumaran, mohanlal గారి సినిమాలు చూడడం హిందువులు ఎవరు మానరు. అలాగే ఈ పాస్టర్లకి వీళ్ళకి సంబంధించి కేఏ పాల్ గారు లాంటి వారికి శిక్షలు కూడా ఎవరు వేయరు. కానీ మనస్సాక్షి అని ఒకటి ఉంటుంది. దాంతో నా ఒక్క ఓటు, నా ఒక్కడి అభిప్రాయం, నా ఒక్కటి ఇదైనా సరే నేను ఇలాంటి వాళ్ళందరినీ సమాజానికి ఎంత దూరంగా పెట్టగలిగితే అంత దూరంగా ఒక్కడిని పెడతా. నన్ను ఫాలో ఇంకో 5గురు 10 మంది పెడితే ఈ వీడియోకి నిజంగా ఒక గుర్తింపు వచ్చిందని ఫీల్ అవుతా. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.